హాయ్ అండి, అందరికీ నమస్తే. ఆ వెంకటేశ్వర స్వామి అందరినీ ఆశీర్వదించాలని కోరుకుంటున్నానండి. ఈరోజు 7 శనివారాల వ్రతం రెండవ రోజు. అయితే పూజ ఎలా చేస్తానో, నేను చేసే విధానం అయితే మీకు చెప్తానని చెప్పాను కదా షార్ట్ వీడియోలో. ఇలాగా పీఠం ఏర్పాటు చేసుకుంటానండి. పీఠం ఏర్పాటు చేసుకుని ఒక పసుపు రంగు రవికల గుడ్డ దానిపైన వేస్తానండి. ఉత్సవ విగ్రహాల రూపంలో ఉన్న వెంకటేశ్వర స్వామి ప్రతిమను పెడతాను. ఇవి షార్ట్లో చూపించిన పువ్వులే. పిండి ప్రమిదల కోసం పిండిని అయితే కలిపి పక్కన పెట్టుకుంటున్నానండి. అదే మనం సరివిడి చేసుకోవాలి కదా. ఇప్పుడు పువ్వుల మాల కడుతున్నాను. పొద్దున్న కోసిన పువ్వుల్ని మాలగా కట్టి ఆ వెంకటేశ్వర స్వామికి దండ కడుతున్నానండి. ముందు స్నానం చేశాక అన్నీ కూడా ఏర్పాట్లు చేసుకోవాలి కదా. అయితే చిమ్మిలి ఉండల్ని తయారు చేసి పెట్టుకున్నాను. సరివిడి ప్రమిదలు అంటే పిండి ప్రమిదలు చేయడం కోసం పిండి కలిపాను. పూలమాల ఇలా అయితే వేసానండి కట్టి వెంకటేశ్వర స్వామికి. మందార పూలు, ఈ నీలం పూలు, పసుపు పువ్వులతో అలంకరించాను. తెల్ల పూలతోనే నేనైతే మా వినాయకుడిని, లక్ష్మీదేవిని కంపల్సరీ ఏ పూజ అయినా సరే పెట్టుకుంటానండి. ఇప్పుడు పైన చిన్న కృష్ణుడు ఉన్నాడు కదా, ఆ కృష్ణుడికి కూడా చిన్న మాల కడదామనేసి తులసి దళాలు, నీలం పూలు, పసుపు పువ్వులతో కడుతున్నాను. ఇప్పుడు లక్ష్మీదేవి కోసం ఆవు పాలని చిన్న వెండి గిన్నెలో వేసి పెడుతున్నానండి. అమ్మకి ఆవు పాలంటే చాలా ప్రీతి కదా, వాటిని పెట్టాను. అయితే నానింది కదా మనకి సరివిడి, అదే పిండి ప్రమిదల కోసం వాటిని సమానంగా ఉండే విధంగా చేస్తున్నాను. చేసి 7 తమలపాకులు పెట్టుకుని 7 తమలపాకుల పైన 7 ప్రమిదలు అయితే పెడతానండి. అది సరివిడి వడపప్పు లక్ష్మీదేవి దగ్గర పెట్టాను. 7 ప్రమిదలు 7 తమలపాకుల మీద పెట్టాను. ఆ 7 ప్రమిదల మీద 7 పిండి ప్రమిదలను అయితే పెడతానండి నేను తయారు చేసినవి. ఇటు అటు కూడా లక్ష్మీదేవి కుందులు ఉంటాయి కదా, నేను డైలీ దీపారాధన చేసుకునేవి, వాటిని శుభ్రం చేసి దీపారాధనకు పెట్టాను. ఈ 7 ప్రమిదల మీద 7 పిండి ప్రమిదలు పెడతానండి. పిండి ప్రమిద ఎలా చేస్తానో మీకు చేసి చూపిస్తాను ఒకటి. ఇది ఈ విధంగా చేస్తున్నాను. దీనికి చేసి చిన్న నామం పెట్టి దాని మీద పెడతాను. తర్వాత శనేశ్వరుడికి మనము ఆవ నూనె దీపాలు కూడా పెట్టాలి కదా, అవి వెండి ప్రమిదల్లో వేసి పెట్టానండి. ఇవేమో డైలీ దీపాలు పెట్టే దీపాలు, ఇవేమో పిండి దీపాలు, ఇవేమో ఆవాల దీపాలు, ఆవ నూనె దీపాలు. అలాగే మనం 7 చిమ్మిలి ఉండలు చేశాను. వినాయకుడికి తాంబూలము, ద్రాక్ష పళ్ళు, అరటి పళ్ళు, అలాగే సరివిడి వడపప్పు, అంతేకాకుండా ఆవు పాలు, లక్ష్మీదేవికి నైవేద్యం అన్నీ పెట్టుకునండి. శుక్రంబరధరం చెప్పుకొని ఆచమనం చేస్తున్నాను.
ఇలా చేసిన తరువాత మనం గణపతి పూజ అయితే చేసుకుంటాం కదండి. ఓం గణపతి ఏ నమః, ఓం గం గణపతి ఏ నమః అని 11 సార్లు చేసుకున్న తరువాత మనం శ్రీ వెంకటేశ్వర స్వామికి అగరత్తుల ధూపం చూపిస్తామండి.
మొదట వెంకటేశ్వర
అగరత్తుల వెంకటేశ్వర స్వామి నామాలను చదువుకొని ఇంకొకసారి ధూపం చూపిస్తాము. తర్వాత మళ్ళీ లక్ష్మీదేవి నామాలు చదువుకొని ఒకసారి ధూపం చూపిస్తాము. తర్వాత పద్మావతీదేవి నామాలను కూడా మనం స్మరించుకొని మళ్ళీ ధూపం చూపిస్తామండి. ఆ తరువాత వెంకటేశ్వర స్వామి కథ, శనిదేవుని కథ, భీముడి కథ, అలాగే దేవదత్తుని కథ మొత్తం చదువుకొని మనం ధూపం ఇచ్చుకొని తర్వాత హారతి అయితే ఇస్తామండి. నేను ఆ కథలు 4 లైవ్లో చదివి మీకు కంపల్సరీ వినిపిస్తాను. ఈ రకంగా 7 శనివారాల పూజ నేనైతే చేసుకుంటూ ఉంటానండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీకు ఈ విధానం నచ్చినట్లయితే మన ఛానల్ని ఫాలో చేయండి. నేను లైవ్లో ఈ 4 కథల్ని చదివి మీకు కంపల్సరీ వినిపిస్తాను. Okay, thank you.